హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే పార్క్కి వెళ్తున్నాం అనమాట, జూ పార్క్కి. సో వెళ్తున్నాము, వచ్చేసామన్నమాట జూ పార్క్ ఇది. ఇంకా జంతువులు అయితే పెట్టలేదు. సో చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే చాలా ఉన్నాయన్నమాట, స్వింగ్స్ కానీ. అక్కడ జిమ్ ఉంది, జిమ్ కూడా చూపిస్తాను. సో చూడండి, చాలా పెద్దది. సో ఇది ఎక్కితే ఇదన్నమాట. సో అక్కడ కూడా కొన్ని గేమ్స్ ఉన్నాయి. ఇవైతే క్లైంబింగ్ గేమ్స్ అట్లాగా. చూడండి, స్వింగ్స్ ఉయ్యాలంటాం కదా. సో క్లైంబింగ్స్ కూడా ఉన్నాయి, జారబండి కూడా ఉందన్నమాట. ఇదే అనమాట ఎక్సర్సైజ్. దీనిలో చాలా ఉన్నాయి ఎక్సర్సైజ్వి. సో చూడండి, ఇదైతే మనము హ్యాండ్స్ని పైకని కిందకనేది, అది కూడా ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ లాగా. ఇదైతే స్వింగ్ మనం ఉయ్యాలంటాం. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్. మనకి సైకిల్ ఎట్లా తొక్కుతాం అట్లాగా ఇది కూడా ఒక ఎక్సర్సైజ్. ఇవి చాలామంది ఎక్కువసేపు చేయలేరు. సో ఇదైతే చీతా అనమాట. చీతా దగ్గరైతే మేము ఫోటో తీసుకున్నాం.
గడ్డి పశువులు బాగా తింటాయి, పశువులు బాగా తింటాయి గడ్డి.
సో ఇక్కడైతే అందరు ఉన్నారు కూర్చొని, కొంతమంది అయితే ఆడుకుంటున్నారు షటిల్ అట్లాగా. చూడండి, చూడండి అందరు ఇక్కడ కూర్చున్నారు. కొంతమంది అయితే ఇక్కడికి మార్నింగ్ వచ్చేటప్పుడు ఒక వాటర్ can ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకొని వచ్చారు. ఇక్కడ కూర్చొని తింటున్నారు. సో చూడండి అక్కడ ఒక చెట్టు ఉంది, అదైతే డమ్మీ చెట్టు, దాని పక్కన ఉండేది రియల్ చెట్టు అనమాట. సో చూడండి.
ఒక అర కిలోమీటర్ పైన పోవాలి. అటు తిరుక్కుని అటు పోవాలి.
సో ఇప్పుడైతే మేము వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము చూడండి.
అటు నుంచి అటు ఇంకో దారి ఉంది. అమ్మో,
సో వచ్చేసామన్నమాట. అక్కడి నుంచి అయితే మనం చూడొచ్చు. సో వెళ్తున్నాము,
వచ్చే వాళ్ళకి నొప్పి పుడుతుంది.
చూద్దాం పైన ఎట్టుంటుందో. సో చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. ఇంకా మేము వ్యూ పాయింట్కి వెళ్ళలేదు, కానీ ఇక్కడ నుంచి చూపిస్తున్నాం. కానీ చూడండి ఎంత బాగుందో. వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాం. చూడండి వ్యూ పాయింట్ నుంచి ఎంత బాగా కనిపిస్తుందో, కొండలు కానివ్వండి, చెట్లు కానివ్వండి. సో అక్కడి నుంచి అయితే మనం వచ్చాము.
దూకుడు కాడు ఉండారు వాళ్ళు కొబ్బరి లాగేస్తారు.
సో చూడండి
ఇదిగో చాలు.
తీసుకోరా పెరుగు కలిపించుకుంటే ఎట్లా అందరు తాగాలి కదా, ఎత్తుకోసుకో.
చెట్లు కూడా చాలా బాగున్నాయి. సో ఇదే అన్నమాట. మా తమ్ముడు నేనైతే ఎక్కబోతున్నాం దీన్ని. సో చూడండి అది కూడా ఒక వ్యూ పాయింటే. సో చూడండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. సో అది కూడా ఒక వ్యూ పాయింట్.
రేపు మీరు పోంటారా పోయేసి ఎక్కేసి తీసుకురా పోండి.
సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
లోపల
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి గాయస్. సో ఇదో ఇది కూడా ఒక వ్యూ పాయింట్. సో అంతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.